శ్రీదేవిది హిస్టరీ అమ్మ, ఎవరికి జరగని. మా ఫాదర్ పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్, నేను అసిస్టెంట్ డైరెక్టర్.
హ్మ్.
నిద్రపోతా ఉంటే షాట్ రెడీ అని చెప్పి ఎత్తుకుని తీసుకొచ్చి యాక్ట్ చేయించాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి కొన్ని కొన్ని నాకు ఇచ్చేసేవారు ఆయన, నువ్వు చేసురా అని.
హ్మ్.
మౌంట్ రోడ్లో ఎంఐ రోడ్డు దాటు హడావుడిగా రావాలి.
హ్మ్.
నేనేంటి మనకు ఛాన్స్ దొరికింది బాగా తీయాలని చెప్పి అప్పుడే లైట్స్ వచ్చినాయి అనమాట. నేను ఇట్లా ఊపుతాను, నువ్వు పరిగెత్తుకొచ్చే అన్నాను.
హ్మ్.
లైట్లు గ్రీన్ పడింది, ఊపాను, కార్లు వస్తాయి, ఆ సెన్స్ పోయింది.
హ్మ్. అయ్యో!
లక్కీగా ఆ షాట్ కూడా అందులో ఉంటుంది, జస్ట్ ఎడ్జి తగిలి పడిపోయింది. పడి అన్కాన్షియస్ అయిపోతే ఎత్తుకుని నాకు జైలు ఇవన్నీ కనపడినాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో! <laughs> ఏమవుతుందా?
<laughs>
ఏ రిస్క్ అవుతుందా? ఆ!
అలా స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత పెద్దమ్మాయి అయిన తర్వాత ఫస్ట్ అటు ఇటుగా ఉన్నాయి తమిళ్ పదనాలుగు ఐదులతో బాగా. సో దానికన్నా బాగా తీయాలన్న ఛాలెంజ్తో ఆ సిరిమల్లె పువ్వ పాట ఒరిజినల్లో కూడా భారతీరాజా గారు చాలా బాగా తీశాడు. నేను ఇందులో మన నా ఇది బొప్పాస్కాయ దానికి.